మేడ్చల్ జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా, జిల్లా విద్యాశాఖ అధికారి విజయ్ కుమారి, జిల్లా రెవెన్యూ అధికారి హరిప్రియ పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగారం సెరెనిటీ పాఠశాల ముఖ్య కార్యదర్శి నోముల వసంత, కరస్పాండెంట్ నోముల చెంగిరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా ఆటపాటలతో తెలంగాణ వారసత్వాన్ని మరొక్కసారి ఘనంగా తెలియజేశారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వచ్చి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి, బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వులు సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో.
పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.